హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు వచ్చేసి అషు సిల్క్స్లో ఉన్నానండి. సో చాలా స్పెషల్ వీడియో. ఈ వీడియో వచ్చేసి రీసెంట్గానే అషు సిల్క్స్ నుంచి కంచి వీవర్స్ ఎక్స్పో సేల్ అయితే స్టార్ట్ చేశారు. ఆల్రెడీ 1 మంత్ అయిపోవచ్చింది అనుకుంటా.
1 మంత్ అయిపోయింది. 1 month complete success.
Yeah, success sale ఇప్పుడు మరోసారి మనందరి కోసం. ఎందుకంటే అప్పుడు ఒక 5 డేస్ అట్లా సేల్ పెట్టినట్టున్నారు.
అవును,
చాలామంది మిస్ అయిపోయారు. ఇంకా మంచి కలెక్షన్ మళ్ళీ సేల్లో ఇస్తే బాగుండు అనుకున్నారు. సో మనందరం కోరుకున్నట్టుగానే అషు సిల్క్స్ వాళ్ళు కూడా కంచి వీవర్స్ ఎక్స్పో సేల్కి సక్సెస్ సేల్ పెట్టారనమాట.
సేల్ పెట్టాము.
సో సాయి అయితే మనతో పాటు ఉన్నాడు. చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఎందుకంటే మాట్లాడే కంటే మనకి చీరలు చూపిస్తేనే ఇంకా బాగా అనిపిస్తుంది కదా.
అవును,
సో ఒకసారి చూస్తూ డీటెయిల్స్ కనుక్కుందాం. అయితే ఈసారి మనకి సేల్లో ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అయిపోయాయి సాయి?
మనకి Semi Kanchi madam.
Semi Kanchi నుంచి
మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకి 2535 అమ్ముతున్నారు. 2535 అమ్ముతున్నారు. మనం వచ్చేసి జస్ట్ 1650కి ఇస్తున్నామండి.
1650 అంటే ఇప్పుడు మనకి సేల్లో 1650 నుంచా
1650, 1650 రూపీస్ సేల్లో కాబట్టి
1650 రూపీస్. అదే అంటే స్టార్ట్ అయ్యే ప్రైస్ ఇది.
స్టార్ట్ అయ్యే ప్రైస్ 1650 నుంచి స్టార్ట్.
ఓకే, ఈ స్టాక్ అంతా అదేనా లేదంటే వేరే వేరే ప్రైజ్లలో?
ఇలా ఇవన్నీ అదే 1650 నుంచి 2000 దాకా ఇవన్నీ ఉంటాయి మేడం మనకి.
ఓకే, 1650 నుంచి 2000 వరకు ఉంటాయా?
2000 వరకు ఇలా సెల్ఫ్ డిజైన్స్. ఇది 2000 పడుతుంది మనకి.
ఓకే ఓకే, ఇప్పుడు మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తారా?
ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఆన్లైన్ కూడా ఇస్తాము. ఇప్పుడు ఆన్లైన్ ఏంటంటే మనం ఒకవేళ ఇబ్బంది అవుతుంది కాబట్టి యూట్యూబ్లో కూడా వీడియోస్ పెడుతున్నాం. అవి నచ్చినవి స్క్రీన్ షాట్ తీసి పంపించినా మనకు బాగుంటుంది.
అవును, సూపర్ ఉంది కదా చీర అయితే.
చూసారు, 2000, జస్ట్ 2000.
2000 రూపీస్.
ఎంత బాగుంది చూసారా.
ఇంకొన్ని చీరలు చూద్దాం, ఎందుకంటే ఈ బడ్జెట్లో కొనే వాళ్ళకి ఈజీ అయిపోతుంది.
నెక్స్ట్ ఇవన్నీ 1000 రూపీస్ పడుతున్నాయి.
ఈ 1000 ఇంకా
ఇది జస్ట్ 1000 రూపీస్ అలా పడుతుంది. ఇది అది 1000 పడుతుంది.
ఇది అంతేనా? 1000
ఇది వచ్చేసి 2000 పడుతుంది.
2000 రూపీస్లో వచ్చేస్తాయి. ఇవి మరి ఇక్కడ వైపు ఉన్నాయి కదా ఈ బాక్స్లో,
ఇవైతే నిజంగా బయట మార్కెట్లో 3,500 అమ్ముతున్న శారీస్ మనం జస్ట్ 1799కి ఇస్తున్నాం.
అంటే 1800 అనుకోవాలి.
1800కి ఇస్తున్నాం ఈ శారీ.
1799 రూపీస్ అండి.
సార్ మెటీరియల్ చూడండి మేడం, చాలా సాఫ్ట్ ఉంది, చాలా స్మూత్ ఉంది.
అదే చాలా సాఫ్ట్ బాగుంది, చాలా బాగుంది.
డిజైన్ కూడా ఎంత బాగుంది సార్. 3500, 5000 అమ్ముతున్నారు షాప్స్లో.
అవునవును, 18.
మనం జస్ట్ 1800కి ఇస్తున్నాము. వీటిల్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ అవేనా?
ఇవన్నీ అవే ఫుల్ స్టాక్ వచ్చింది. మళ్ళీ వీవర్స్ ఎక్స్పో కన్నా ఫుల్ స్టాక్ వచ్చింది.
ఓకే ఓకే,
ఇవన్నీ వచ్చేసి మనకి ఇప్పుడే వచ్చింది స్టాక్. ఇదంతా ప్యూర్ సిల్క్ సర్టిఫైడ్ హ్యాండ్లూమ్.
ఇవైతే ఇవి ప్యూరా? ఇవి
ఇందులో స్టార్ట్స్ ఫ్రమ్ 11,000 నుంచి ఉన్నాయి. స్టార్ట్స్ ఫ్రమ్
ఆహాహా, జస్ట్ ఇప్పుడే వచ్చినట్టున్నా ఇక్కడ పెట్టారు అంతే. 11,000 నుంచి స్టార్ట్ అయ్యి
11,000 నుంచి స్టార్ట్. ఇది వచ్చేసి మనకి 15,000 అలా పడుతున్నాయి.
అది అంటే ఇంకా కరెక్ట్గా రేట్ అది.
1499 కరెక్ట్ కాదు, 1499 నుంచి 11 నుంచి మనకి 22 దాకా ఉన్నాయి.
సో అంటే మనకి ఇంతకీ అడగడం మర్చిపోయా, ఎప్పటి నుంచి సేల్ స్టార్ట్ అవుతుంది?
వస్తున్నాం. యాక్చువల్గా మీరు లేట్ వచ్చారు, కొంచెం స్టార్ట్ అయింది నిన్న నుంచి మనకి.
ఆల్రెడీ స్టార్ట్ అయిందా?
నిన్న నుంచి 12 దాకా ఫుల్ సేల్ ఉంది.
ఓకే ఓకే ఓకే. సో సేల్ అయితే ఈ 12th వరకు.
12th వరకు ఉంది మేడం మనకి.
ఓకే,
6 అంటే ఒక రోజు మీకు కొంచెం లేట్ అయ్యారు.
అదే ఆల్రెడీ స్టార్ట్ అయిందండి, 12th వరకు అయితే ఉంటుంది.
సో 12th వరకు సేల్ ఫుల్గా ఉంది మనకి. ఫుల్ ఆన్లైన్ ఇస్తాము, కొంచెం షెడ్యూల్ బిజీగా ఉన్నా చూసి ఇస్తాము.
ఆన్లైన్ ఇస్తారు కదా? ఓకే,
లాస్ట్ టైం చాలామంది మీకు కూడా కాల్ చేశారు, ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అని.
అవును, రెస్పాన్సిబుల్.
సో స్టోర్లో కూడా కొంచెం బిజీ ఉండడం వల్ల మనం ఇవ్వలేదు ఎవరికి.
ఓకే.
ఎందుకంటే ఫుల్ ఈసారి ఫుల్ స్టాక్ తెప్పించాం మనం. వీవర్స్ ఎక్స్పోకి ఎంత సక్సెస్ అయితే వస్తుందో దీనికి ఎంత వస్తుంది బిఫోర్ మొత్తం ఫుల్ స్టాక్ ఎక్కడ చూసినా మనకి ఫుల్ స్టాక్ తెప్పించాము. ఇంకోండి ఇదంతా కూడా ఫుల్ స్టాక్ తెప్పించాము. తర్వాత ఇవి కూడా సూపర్ ఆఫర్స్ ఉన్నాయి ఇవి.
ఇక్కడ ఏం చీరలు ఉన్నాయి ఇక్కడ ఇప్పుడు? అన్నీ ప్యూర్లోనే ఇవి.
ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ, ఇవంతా ప్యూర్ ఇదంతా. ఇందులో ఏది తీసుకున్నా కానీ మనకి 15,000 అలా పడుతుంది. సిల్క్ ఫాస్ట్ జరీ శారీస్ ఇవన్నీ చూసారా, 15,000.
ఇటువైపు
ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి,
15,000 అట్లా వస్తుంది.
15,000. చాలా designs, different different patterns, number of designs వచ్చినాయి.
ప్యూర్ పట్టు చీరల్లో అండి ఈ ఆఫర్స్.
ప్యూర్ పట్టు
అంటే బయటవే 30,000 వరకు వెళ్ళిపోతాయి, కానీ ఇక్కడ ఆ ప్రైస్లో.
ఇవన్నీ ప్రీమియం క్వాలిటీస్, ప్రీమియం వస్తుంది కదా మేడం మనకి.
ఇవేంటి ఇప్పుడు
బయట 10,000 ఆ రేంజ్ ఉంటుంది, మనకి జస్ట్ 3,500 వస్తుంది.
3,500లో వస్తాయి ఇక్కడ.
3,500లో వస్తాయి మనకి ఇవి. ఇది వచ్చేసి బయట ఏదైతే ప్రీమియం అని చెప్పి అమ్ముతున్నారో ఆ ప్రీమియం కానీ క్వాలిటీ ఇది మనం జస్ట్ ఇది 2,500కి ఇస్తున్నాం. అవి 3,500కి అమ్ముతున్నారు, ఇవి జస్ట్ 2,500కి, 2,500కి.
మీరు 2,500కి. ఓకే ఓకే,
దీంట్లో మంచి క్వాలిటీ ఏమో 3,500 పడుతుంది, కొంచెం నార్మల్ జరీ పర్సంటేజ్ జరీ వచ్చేసి 2,500 పడుతుంది.
2,500.
2,500 3,500 ఇవన్నీ ఫుల్ స్టాక్ వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి మనం ప్యూర్స్కి వెళ్ళిపోవచ్చు. ఇంకా
ప్యూర్ పట్టు చీరల్లో ఆల్రెడీ మన కోసం అయితే కొన్ని డిజైన్స్ పెట్టేశారు, చూద్దాం అసలు ఏం ఆఫర్.
పెట్టేసాను రెడీగా. సో ఇవన్నీ వచ్చేసి కంచి పాడియా శారీస్ మేడం. ఇవన్నీ మనకి ప్యూర్ కంచి పాడియా శారీస్ వస్తాయి. ఇది వచ్చేసి ఏంటంటే బయట మార్కెట్ ప్రైస్ 15,000 to 20,000 ఉంది.
ఓకే,
సో మన ప్రైస్ వచ్చేసి జస్ట్ 8,000కి ఇస్తున్నామండి.
సూపర్ అసలు. చూసారా, ఈ ఆఫర్ కోసమే నేనైతే వెయిట్ చేస్తున్నానండి.
జస్ట్ 8,000. లాస్ట్ టైం ఇందులో అయితే పిచ్చ దాదాపు ఒక 500 చీరలు అమ్మాం మనం.
చాలా చాలా మంది అడిగారు, చాలా మంది కొన్నారు.
చాలా మంది కొన్నారు, 500 శారీస్ పైన అయినాయి జస్ట్ మనం 1 వీక్ సేల్లో.
అదే
సో ఇవి మళ్ళీ రీస్టాక్ చేయించాం డిజైన్స్. చూసారు ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి. ఏది తీసుకున్నా ఇందులో కూడా కంచి పాడియాలో జస్ట్ 8,000 పడుతుంది మేడం.
8,000 రూపీస్లో వస్తాయండి. చూడండి ఇంకొకటి ఎక్సలెంట్ ఉంటాయి. ఇవి ఇంకా ఆన్లైన్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఇలా చూడండి, ఫుల్ మీనాకారి వీవింగ్తో వచ్చినటువంటి చీరలు.
అసలు బ్యూటిఫుల్
అంటే ఫుల్ మీనా ఉంది, వితౌట్ మీనా కూడా ఉందండి.
వితౌట్ మీనా ఉంది.
కొన్ని డిజైన్స్ అట్లా మనం చూపించడానికి.
సో చూసారు ఇవన్నీ
ఈ ఆరెంజ్ ఒకసారి చూపించారా? ఇప్పుడు బాగా ట్రెండ్ కదా.
ఇదే మేడం. ఆరెంజ్ పర్పుల్ బాగా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు.
అది కూడా మరీ బ్రైట్గా లేదు, బాగుంది.
లేదు ఏదో డార్క్ బెదిరిగుడ్డిన ఆరెంజ్ లా కాకుండా చాలా నీట్గా ఇచ్చాడు ఆరెంజ్.
చూసారా?
ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి ఒకసారి డిజైన్. మనకి వీడియోస్లో కన్నా ఇంకా డైరెక్ట్గా వచ్చేసి ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటాయి శారీస్.
డైరెక్ట్ చూస్తే ఇంకా బాగుంటాయి. ఇక్కడ ఒక చీర ఉండింది, ఇది పేస్టల్ కలర్ చూడండి.
జస్ట్ 8,000. డిజైనే డిఫరెంట్ ఇది. రెగ్యులర్గా వచ్చే కంచిలో డిజైన్ కాకుండా కంప్లీట్ డిఫరెంట్ డిజైన్.
ఇది ఈక్వల్ బార్డర్ ఉన్నట్టుంది. ఓకే, మంచి పేస్టల్ కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది ఇది. ఇట్లా చూడండి, అంటే కొంచెం పటోలా డిజైన్ కాన్సెప్ట్ తీసుకున్నారు, కంచి పట్టులో బాగా తీసుకున్నారు చూడండి.
చాలా
అలాగే ఇంకొక చీర ట్రెడిషనల్ గోల్డెన్ ఎల్లో కలర్ ఉంది, 8000లో తీసుకోవచ్చండి. సో బయట అయితే ఏవైతే 15,000-20,000 రేంజ్ వరకు, ఇక్కడ 8000లో తీసుకోవచ్చు.
15-20 థౌసండ్ ఉంది, మనం జస్ట్ 8,000కి ఇచ్చేస్తాం. 8,000, సగానికి సగం.
కాకపోతే 12th వరకు ఈ ఆఫర్ అనేది 12th వరకు ఉంటుంది.
12th వరకే ఆఫర్ అనేది.
ఈ బ్లూ చీర ఉందా, లైట్ బ్లూ చీర, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనర్ పీస్ లాగే ఉంది.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్గా ఉంది. అందరూ పాత చీరల మీద సేల్ ఇస్తారు, మనం ఎప్పుడు పాత చీర కాదు, అన్ని కొత్త వాటిపైన మనం సేల్ ఇస్తున్నాం.
కొత్త స్టాక్ తెప్పించి ఇలా చూడండి ఎంత బాగుందో చీర కూడా.
అసలు కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ
8000లో తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈ 8000 రేంజ్లో కూడా చాలా ఉంటాయండి, కాకపోతే కొన్ని మాత్రమే కొన్ని చూపిస్తున్నాం.
వీడియోలు అన్నీ చూపించలేం కాబట్టి మనం కొన్ని చూపిస్తున్నాం.
ఇంకా నెక్స్ట్ ఆఫర్లో ఎలాంటి చీరలు ఉన్నాయో చూద్దామండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రీమియం అండి. లాస్ట్ టైం ఇవైతే నిజంగా తుక్కు తుక్కుగా మనం అసలు పిచ్చ పిచ్చగా అమ్మేసాం చీరలు. సో ఇవి కూడా బ్యూటిఫుల్ శారీస్, ప్రీమియం. బయట 7,000 to 10,000 అమ్ముతున్నారు.
ఓకే
అయితే ఇవి ప్రీమియం అని సెమీ వాటికి పేరు పెట్టి అమ్ముతున్నారు. మనం సెమీ 1650కి ఇస్తున్నాం.
ఓకే,
ఈ ప్రీమియం వచ్చేసి 3500. 10,000 ప్యూర్ అని చెప్పే శారీస్ జస్ట్ 3500కి ఇస్తున్నాం మనం.
3500 అండి, 35. ఇక్కడ ఇప్పుడున్న చీరలన్నీ అవేనా?
ఇవన్నీ అవి 3500. చూడండి అసలు లావెండర్ బాగా ట్రెండింగ్ ఉంది. సో లావెండర్కి రెడ్ మార్కెట్లో అందరు ఇస్తున్నారు, ఒక 100 చీరలు, 40 చీరలు, 50 చీరలు. కానీ లావెండర్కి గ్రీన్
గ్రీన్ ఇచ్చారు, ఎక్సలెంట్ ఉంది కదా. 35 ఇప్పుడు ఆఫర్ కాబట్టి, అది కూడా ఈ 12th వరకే.
35 ఆఫర్ కాబట్టి
ఇది కూడా బాగుంది, ఒకసారి చూపించరా
12th వరకే సక్సెస్. ఇది కూడా ఎంత గ్రేట్ చూడండి. ఇది కూడా 3500.
అసలు ఒక్కొక్కటి.
రేషం ప్రీమియం రేషం శారీస్ ఇవన్నీ జస్ట్ 3500.
చూసారు కదా.
మార్కెట్లో ఈ చుట్టుపక్కల వాళ్ళే దాదాపు 6,000 7,000 అమ్ముతున్నారు ఇవి.
అవును, అలాంటిది ఇప్పుడు సేల్లో కాబట్టి ఈ ప్రైస్.
35. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అసలు చూసారా.
ఆ లెహరియా ప్యాటర్న్ ఏదో బాగుంది కదా,
ఇది వచ్చేసి మనకి మనం ఇప్పుడు రేషం చూపించాం కదా, అవన్నీ రేషం మేడం, అవన్నీ 35.
వేరేనా ఇక్కడ ఉన్నది? ఇది ప్రైస్. ఇది ఒక్కటి చూద్దాం, పింక్ బాగుంది.
ఆ మీనాకారి కూడా అందుకోక రెండు చీరలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, super colour combination,
చాలా బాగుంది కదా. 35. ఒక్కసారి చీర కూడా ఇట్లా చూడొచ్చు, మొత్తం ఇలా ఉంది, ప్యూర్ లాగే కనబడుతుంది మొత్తం.
ఎంత బ్యూటిఫుల్ ఉందో. ప్యూరే ఇది ఏంటంటే ప్యూరే మేడం, కానీ పవర్ లూమ్ ఇది, అందుకని మనం ఇంత తక్కువకి ఇస్తున్నాము.
అదే అదే అందుకని పేస్టల్ కలర్స్
నెక్స్ట్ వచ్చేసి అది రేషం అయిపోయింది కదా, ఇది వచ్చేసి టిష్యూ, ప్రీమియం టిష్యూ శారీస్ అండి. చూసారా, ఇవన్నీ ఏంటంటే మనకి 20-15 థౌసండ్ లుక్ ఉంటాయి. ఇప్పుడు అందరూ 15,000 20,000 బడ్జెట్ పెట్టలేరు కదా, సో పెట్టుబడులకి చిన్న చిన్న అకేషన్స్కి చాలా బ్యూటిఫుల్ అసలు ఇవి.
బాగుంటాయి. ఇదెంత ఇప్పుడు?
3,500 same price, 3500లో ఒకటే రకాలు కాదు, ఒక 4-5 రకాలు ఇచ్చి వాటిల్లో కూడా వందల డిజైన్స్ ఇచ్చాం మనం.
Same price.
పేస్టల్స్ డిఫరెంట్ డిఫరెంట్ అసలు. ఇంకోండి
ఇలా ఇవి కూడా 35లోనే వస్తాయి.
3,500లోనే చాలా స్మూత్ ఉన్నాయి, ఇస్తాను.
ఈ కలర్
ఇవన్నీ 3,500. నెక్స్ట్ వచ్చేసి మీనాకరీ బార్డర్స్, ఇవి 4000. బయట మార్కెట్లో 10,000 అమ్ముతున్నారు ఇవి, మనం జస్ట్ 4000కి ఇస్తున్నాము.
బాగుంది, డిఫరెంట్ ఉందండి మొత్తం.
చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి, ఎంత బాగుంది సార్ కాంబినేషన్ కానీ డిఫరెంట్ కానీ.
ఇది చూడండి ఎంత బాగుందో.
4000 చూసారా, మంచి క్వాలిటీ.
ఇదొక్కటి ఇది చూద్దాం.
ఇది 3,500. కంచి బార్డర్ ఏది ఉన్నా 3,500, మీనాకారి బార్డర్ ఏది ఉన్నా మనకి 4
కూడా 35. ఓకే, మీనాకరీ బార్డర్ ఉంటే 4, ఇది 35.
4 3,500. చూసారా ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి.
అంటే ఆఫర్స్ ఇవ్వడము ఇస్తారు, అందరు ఇస్తారు అనుకోండి. కాకపోతే కొత్త స్టాక్ తెచ్చి ఛాలెంజింగ్ ఆఫర్ అంటే మార్కెట్తో అసలు పోల్చలేము, అలాంటి ఆఫర్ ఇవ్వడం అనేది గ్రేట్.
కొత్త స్టాక్ మీద ఎవరెవరు చూడండి, చూడండి ఎంత బాగుందో.
సో ఇట్లా ప్రత్యేకంగా డిజైన్స్ మన కోసం చేయించి మరి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు.
చేంజ్ మరి ఆఫర్స్ ఇస్తున్నాం.
సో ఇందులో 35 ఉన్నాయి, 4000 వచ్చాయి.
4000 ఉన్నాయి. అటు వచ్చేస్తే మనకు ఒక్కసారి మీకు 1650, బయట ఏదైతే 5000 అమ్ముతున్నారో మనం 1650లో చూపిస్తాం అవి. ఇదిగో మీనాగారి బార్డర్స్ కూడా ఉన్నాయి.
స్టార్టింగ్లో కొన్ని చూసాం ఇవి.
అంటే బయట మార్కెట్ గురించి మనం ఇవి బయట 5000 అమ్ముతున్నాయి, మనం బెస్ట్ క్వాలిటీస్ ఇందులో 1650 కూడా ఇస్తున్నాం.
ఓకే,
పెట్టుబడులకి వాటికి చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇదైతే నిజంగా లాస్ట్ టైం మనం చాలా అల్టిమేట్గా మేము మేడం 1799, 1800 చాలా బాగా అమ్మాము ఇవి.
1800లో వస్తుంది. షిప్పింగ్ అయితే మనకి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయా?
షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి కంపల్సరీ, ఎందుకంటే అందరూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారని చాలామంది మమ్మల్ని కూడా అడిగారు, కానీ మనం అంత మార్జిన్ అయ్యాము, అలా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇవ్వము.
అవునవును. ఇవి ప్యూర్లో మళ్ళీ
ఇవి ప్యూర్ రేషం శారీస్ మేడం, సిల్క్ మార్క్ 14,999కి వస్తున్నాయి, 15,000 జస్ట్.
14,999 అంటే 15 అనుకోండి.
ఎంత బాగున్నాయి చూసారు డిజైన్స్. ఇందులో కలర్స్ కూడా చాలా వచ్చినాయి.
ఇవన్నీ మనకి సేల్లోనే ఉన్నాయి.
ఇవి మీకోసం మీరు వస్తున్నారని తెలియక ఇన్నే ఓపెన్ చేశాను, లేకపోతే మొత్తం ఓపెన్ చేసి చూపించేవాడిని.
అదే ఇంకా మనకి సేల్ కాబట్టి ఇవన్నీ పెట్టేస్తారు ఇక్కడ.
ఇదిగోండి అసలు బ్యూటిఫుల్ డిజైన్.
బాగుంది బ్రైడల్ శారీ.
గోల్డెన్ అండి, గోల్డెన్ చీర, గోల్డ్ చీర.
గోల్డ్ ఇదైతే డిఫరెంట్ డిజైన్. ఇది శారీలో చాలా డిజైన్స్, మీనాకారి కూడా వచ్చినాయి.
చాలా బాగుంది.
ఇదిగోండి రేషంలో
బార్డర్ ఎంత స్పెషల్గా ఉంది చూడండి అసలు, ఆ కలర్ కాంబినేషన్.
బార్డర్ అయితే కలంకారీ.
పల్లకి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పల్లకి.
అందరూ ఓన్లీ పల్లకి అంటే పల్లకి వేస్తున్నారు, మనం అలా కాకుండా మొత్తం డిఫరెంట్గా ఇచ్చాం పల్లకిని. టెంపుల్ బార్డర్ ఇలా చాలా శారీస్ ఉన్నాయి. ప్లస్ మనకి బ్రైడల్ మీనాకారి మీద కూడా ఫ్లాట్ 50% ఉన్నాయి.
ఓకే.
సో బ్రైడల్ కూడా చూద్దాము. ఇదిగో ఈ కలర్ దొరకలేదు చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో,
కాంబినేషన్ అసలు ఇలా చూడండి.
మంచి కాంబినేషన్స్.
అసలు అది చాలా బాగుంది. ఇంకా అంటే బ్రైట్ కలర్స్ వాళ్ళకి ఇట్లా అనుకోండి
అంటే ఆషు సిల్క్స్ అంటే ప్రైజే కాదు మేడం, క్వాలిటీ డిజైన్స్లో కూడా ఛాలెంజింగ్లోనే ఉంటాం మనం ఎప్పుడు.
డిజైన్స్.
Price, quality, designs.
ఇది ఇప్పుడు ఏ కాస్ట్ అన్నారు మనకు వచ్చేది?
16,000, 15,999, 16.
15,999, 16,000లో వస్తుందండి. చాలా బాగుంది.
ఇదే దాంట్లో మనకి 9999 ఉంది, 8999 కూడా ఉంది.
అవును.
క్వాలిటీ బట్టి రేట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్రైడల్కి వెళ్దాము. ఇంకా బ్రైడల్ అయితే ఇవన్నీ మనకి ఫ్లాట్ 50% ఆఫర్ మేడం. ఏ శారీస్ తీసుకున్నా flat 50%. Pure 1 gram meenakari saris just 80,000 market price. మన ప్రైస్ వచ్చేసి 40,000 అండి.
ఆహా, ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత మనం ఇచ్చే ప్రైస్.
ఆఫర్ డిస్కౌంట్ తర్వాత. ఇది కూడా ఇంకో ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో
గ్రాండ్గా ఉంది. స్పెషల్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. అశోక్ సిల్క్స్ ఇక్కడ రాగానే బ్రైడల్ స్పెషల్ కలెక్షన్ ఈ సెక్షన్లో ఉంటుంది కదా, అసలు కళ్ళు చెదిరిపోతాయి చూస్తుంటే.
స్పెషల్ డిజైన్స్. ఈ 6 1 వీక్లో 1 గ్రామ్ శారీసే. ఇవి 1 గ్రామ్లో మనకి 1.5 కౌంట్ వస్తుంది. సింగిల్ వార్పు డబుల్ వార్పు అంటారు కదా, ఇది 1.5 కౌంట్.
అవును.
నార్మల్గా మనం 30,000 అమ్మాం ప్యూర్ 1 గ్రామ్. ఈ శారీస్ ఇప్పుడు ఈ సక్సెస్లోనే 1 గ్రామ్ శారీస్ ఓన్లీ ఇలా ప్లేన్ వచ్చిన శారీస్ ఏమన్నా జస్ట్ 22,000కి ఇస్తున్నాం మేడం.
22,000లో తీసుకోవచ్చు అటండి.
22,000 pure 1 gram silk certified, only 1 week. చూసారా, వీటిలో కూడా చాలా కలర్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్. అసలు మెటీరియల్ చూడండి,
ప్యూర్ కదండి, ఇంకా అర్థమవుతుంది.
ప్యూర్ చాలా బాగుంటుంది అసలు. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మనకి.
అందులోనే ఇంకా అశోక్ సిల్క్స్ నుంచి కొంటామంటే ప్యూరిటీకి మారుపేరు అన్నట్టు ఉంటుంది.
కరెక్ట్ చెప్పారు. మనం ఇచ్చే మన అదే ప్రైస్, క్వాలిటీస్, డిజైన్స్ ఏవైనా కానీ ప్రతి దాంట్లో కాంప్రమైజ్ అవ్వండి.
అది చూడండి ఆ కలర్
సో మార్కెట్లో ఏంటంటే అందరూ వీవర్సే, అందరూ హోల్సేలే, అందరూ అదే చెప్పేది. మేమేమన్నా మా దగ్గర కొనమంటలేదు, రండి నచ్చితే కంపేర్ చేసుకోండి,
చూడండి. ప్రైజెస్ కంపేర్ చేసుకోండి, డిజైన్స్, క్లాత్ క్వాలిటీ అన్నీ కంపేర్ చేసుకొని ఆ తర్వాత కొనొచ్చు నచ్చితే.
నచ్చితేనే తీసుకోండి. ఎందుకంటే మేడం మనకు ఒక 2-3 వేలు ఊరికనే రావు. అలాంటిది మన దగ్గర ఒక చీర మీద 4-5 వేలు ఊరికనే వస్తున్నాయి పట్టు చీరల మీద.
అది పట్టు చీరలు కదా, మళ్ళీ ఒక నమ్మకంతో, పట్టు చీర అంటేనే ఒక నమ్మకంతో కొంటాం, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం.
నమ్మకం. సో మంచి మంచి డిజైన్స్ ఇవే కాదు, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి మన దగ్గర. సో ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయి.
బాగుంది కదండి ఇది. ఇప్పుడు అన్నీ వీటి ప్రైస్ పైన మనకి ఆఫర్ ఉంటుంది.
ఇవన్నీ ఏ రేట్ అయితే ఉందో బ్రైడల్ శారీ ప్రతి శారీ పైన ఫ్లాట్ 50%. చూసారు ఎంత బ్యూటిఫుల్ ఉందో శారీ.
సో వీవర్స్ అని చెప్పుకోవడం కాదండి, ఇలాంటి డిజైన్స్ ఇవ్వాలి ఫస్ట్ కదా,
డిజైన్స్ ఇవ్వాలి, ప్రైస్ కూడా ఇవ్వాలి మేడం.
ప్రైస్ కూడా ఇవ్వాలి, అది కరెక్టే కదా.
నిజంగా మనం ఎక్కువ మార్జిన్ కాకుండా జస్ట్ వీవర్ టు కస్టమర్ అన్నట్టే ఉంటుంది మనకి అంత. ఎందుకంటే మనం వీవర్ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మన యూనిట్స్ అన్నీ మనం కూడా చూపిస్తాం అతి త్వరలోనే. అందరూ చూపిస్తున్నారు మనం, ఎందుకంటే మనం రేట్ ఇస్తున్నాం కదా, ఇంకా యూనిట్ చూపించాల్సిన అవసరం లేదని చూపిస్తున్నా.
అదే అదే అదే.
సో బ్రైడల్ ఏది తీసుకున్నా కానీ మనకి ఫ్లాట్ 50% ఉంది.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చేసి మేడం ప్యూర్ వింటేజ్ కలెక్షన్స్ అడుగుతున్నారు ఇప్పుడు మార్కెట్లో.
ఈ మధ్య మళ్ళీ ఓల్డ్ is gold అన్నట్టుగా చాలా మంది అడుగుతూనే ఉన్నారు. అయితే ఇవి ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అండి.
ఎవర్ గ్రీన్ మేడం. ఈ వింటేజ్ కూడా బయట 10 నుంచి 15 వేలు అమ్ముతున్నారు.
అవును,
మన దగ్గర ఇవి జస్ట్ 6,000 నుంచి 8,000 మధ్యలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి.
6 to 8.
6 to 8 pure silk certified double warp అండి, సింగిల్ వార్ప్ కూడా కాదు, డబల్ వార్ప్. బయట మెటీరియల్ ఏంటంటే తెలిసిపోతుంది మిక్స్. బయట పవర్లు అమ్మే రేట్కి మనం హ్యాండ్లూమ్ శారీస్ ఇస్తున్నాం.
అదే కదా. అంటే ఇందులో మనకి సెల్ఫ్లోను ఉన్నాయి, కాంట్రాస్ట్లో కూడా ఉన్నాయా?
కాంట్రాస్ట్లో ఉన్నాయి, చిన్న బార్డర్లు ఉన్నాయి, పెద్ద బార్డర్లు ఉన్నాయి.
పెద్ద బార్డర్లు.
దాదాపు ఇందులో 250 చీరలు తెప్పించాం మనం. ఇదిగోండి కాంబినేషన్స్ ఎంత బ్యూటిఫుల్ చూసారా. ఇవన్నీ జస్ట్ 6 నుంచి 7, 5, 8 లోపే. చాలామంది అడుగుతున్నారు వింటేజ్ కావాలి, ఆ models. Checks, small checks చాలా బ్యూటిఫుల్ ఉంది శారీ.
Small checks. ఇది కొంచెం పీచ్ కలర్ కాబట్టి ఆ చెక్స్ అంతగా తెలియట్లేదు కానీ స్మాల్ చెక్స్.
లైవ్లో చూస్తే చాలా బ్యూటిఫుల్. ఈ కలర్ కూడా చాలా రేర్ కలర్ మేడం, 100 శారీస్లో కలర్ వస్తుంది ఇది, చాలా బాగుంటుంది. ఇప్పుడు
ఇది కూడా చిన్న బార్డర్, రెండు వైపులా సేమ్.
టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్, బుటాలో మధ్య మధ్యలో మీనాకారి.
ఓకే,
ఇదిగోండి ఈ చెక్స్ బాగా కనిపిస్తుంది అసలు.
ఇది బాగుంది కదా ఇందులో.
బార్డర్ కూడా నీట్గా ఉంది. పళ్ళు అయితే రిచ్ పళ్ళు అండి. నిజంగా ఎంత బాగా ఇచ్చారో పళ్ళు మన వీవర్స్.
ఇప్పుడు కాంబినేషన్ కుదిరినట్టు చేయడము, డిజైన్స్ నచ్చేటట్టు చేయడము.
సేమ్ మన డిజైనర్ దగ్గర నుంచి వీవర్ దగ్గర నుంచి అంత నీట్గా మనం ఓన్ చేపిస్తాం కాబట్టి ఇంత బెస్ట్ ప్రైస్కి వస్తాయి మనకి.
ఓకే, ఇప్పుడు 6000 8000 వీటిలో
6 నుంచి 8 అంతే. అసలు ఏ తీయాలో కూడా నాకు అర్థం కావట్లేదు ఇందులో, అన్నీ బాగున్నాయి
అన్నీ చూపించాలని అనిపిస్తుంది.
కానీ వీడియో మనకి అంత రాదు కాబట్టి.
అదే
ఇదిగోండి orange
orange, trending colour orange.
చెక్స్లో కూడా రకరకాల చెక్స్, స్ట్రైప్స్, లైన్స్.
అదే
ఇది చాలా రేర్ కలర్. ఇది కూడా ఈ కాంబినేషన్ రెగ్యులర్గా కాకుండా చాలా రేర్ మ్యాచ్. ఇది వచ్చేసి బార్డర్ గోల్డ్ సిల్వర్ బార్డర్ వస్తాయి మనకి. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది.
చూడండి,
బాగుంది చూడండి.
అది చెక్స్.
ఇది ఇప్పుడు 8లో వస్తుందా ఏంటి?
8
8
75 madam, 75
75. ఇది తొందరగా సేల్ అవుతుందండి, అయిపోతుంది, పడిపోయింది అది.
75 అయిపోతుంది, కంపల్సరీ అయిపోతుంది అది.
ఇది బాగుంది కదా, ఇది ఎంత వస్తుంది?
75 75 చూసారా, తక్కువే ఉన్నాయి.
75. మీరు చెప్పిన దానికి ఇంకో 500 తక్కువే.
ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి
ట్రెడిషనల్ కలరే. ఈ చీరలు ఎలాగా వింటేజ్ కలెక్షనో ఇంకా అంతే అండి, ఆ కలర్ కూడా అంతే.
అసలు. చాలా చూపించాలని ఉంది కానీ ఫుల్ కలెక్షన్ ఉంది. వీటిల్లో కూడా మనకి ఇక్కడ అక్కడ ఫుల్ కలెక్షన్ వచ్చింది మేడం. ఇందులో కూడా మంచి డిజైన్స్ మంచి ప్రైజెస్కి వచ్చినాయి. మెయిన్ ఇక్కడికి వస్తే 100% సాటిస్ఫై అయ్యే వెళ్తారు.
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా.
బయట కన్నా 1 lakh అయితే మన దగ్గర 70,000 80,000 40,000 మిగులుతుంది. ఎంత కొంత మనకు అంత బడ్జెట్ మిగులుతుంది.
మీరు ఇంకా పట్టు చీరలు కొనొచ్చు అసలు.
ఊరికి వస్తే డబ్బులు ఎవరైనా వదులుకుంటారా? కానీ మన దగ్గరకు వస్తే ఊరికి వచ్చినట్టే వాళ్ళకి.
అదే. సో ఇందాక చూసినవే కాకుండా ఇంకొక మంచి ఆఫర్ కూడా ఉందండి, అది కూడా చూద్దాం ఒకసారి.
So pure Kanchi tissue madam, handloom silk certified. Just ఇప్పుడు మనకి 10,999కి ఇస్తాం.
10,999 అంటే 11,000 అనుకోండి.
11,000.
ఇంకా
జస్ట్ చూసి ఎంత బాగున్నాయి
చూడండి, ప్యూర్ అండి, ఇవన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీసే ఉంటాయి ప్యూర్లో.
శారీ అంతా మీనాకారి, మీనాకారి 10,999కి ఇస్తాం జస్ట్.
10,999.
ఇంకోటి ఏంటంటే రేషం, ఇవి వచ్చేసి 9999కి ఇస్తాం మనం. ఇవి
9999 అంటే 10,000.
10,000.
ఇలా చూడండి, అసలు మొత్తం ఎలిఫెంట్స్ వీవింగ్లో, కలర్ కూడా బాగుంది.
Pure silk certified handloom sari. So యాక్చువల్గా ఇంకా షేర్ చేసుకోవాలి కానీ చూసారు కదా, ఎవరో ఒక కస్టమర్ వస్తూనే ఉన్నారు, పిలుస్తూనే ఉన్నారు.
అదే ఎందుకంటే సేల్ స్టార్ట్ అయింది కదా, ఇవన్నీ అవే కదా మనకి ఇప్పుడు.
సో ఫుల్ బిజీ బిజీగా ఉండడం వల్ల ఇంతసేపు అయింది, మాకు లేట్ అయింది.
ఇంకా డిజైన్స్ ఎక్కువ చూపించాలనే ఉంది కానీ కస్టమర్స్ కూడా ఉన్నారు.
సో నేను కొంచెం బిజీ ఉండడం వల్ల స్టోర్లో మనం చూపించలేకపోతున్నాం.
ఇవి 9999,
99.
9999లో వచ్చేటువంటి చీరలండి, చూడొచ్చు ఎట్లా.
ఇవి వచ్చేసి 10,999.
10,999లో వచ్చేటువంటి చీరలు అంటే 8 నుంచి కూడా మనకి ప్యూర్లో చాలా బాగున్నాయి.
చాలా బాగుంది ఈ సారీ. ఫ్యాన్సీ కూడా క్లియరెన్స్ సేల్లో కొన్ని మనకు వేరే హౌస్ నుండి కొన్ని వచ్చినవి, కొన్ని కలెక్షన్ ఉంది. సో మనం క్లియరెన్స్ సేల్ పెడితే మొత్తం క్లియర్ అయిపోయింది.
Yeah
కొన్ని మాత్రం వేర్ హౌస్లో ఉన్న స్టాక్ వచ్చింది, అవి కూడా క్లియరెన్స్ సేల్ ఉంది,
okay. సో లాస్ట్ టైం ఫ్యాన్సీలో కూడా ఆఫర్ పెట్టారు కదా, ఇప్పుడు కూడా ఆఫర్స్ ఉన్నాయి, కాకపోతే చాలా లిమిటెడ్ స్టాక్ ఉందంట.
ఉన్నాయి
అయితే కామెంట్స్లో ఇంకా లేదు అని పెట్టారు, కానీ కొంచెం స్టాక్ అయితే ఉందండి ఫ్యాన్సీలో, అది కూడా ఇప్పుడు
లిమిటెడ్ స్టాక్. ఉన్నాయన్నీ వాళ్ళు తీసేసుకుంటే మన దగ్గర ఏముంటాయి చెప్పండి.
అలా అనమాట. సో చాలా బాగున్నాయి ఆఫర్స్ అండ్ కలెక్షన్ అయితే ఇంకా అవన్నీ చూపించాలనే ఉంది, కానీ
ఇంకా వస్తున్నాయి, ఇవాళ అయితే ఇంకా తెప్పిస్తున్నాం, ఇంకా వస్తున్నాయి, ఫుల్గా స్టాక్ వస్తుంది.
మీరు రేపు వచ్చేటప్పటికి ఇంకా ఫుల్ అన్నీ అరేంజ్ చేసి పెట్టేస్తారండి, అన్నీ మీరు తీసేసుకోవచ్చు.
ఇంకా డిజైన్.
అండ్ అసలు మిస్ అవ్వద్దు, ఈ 12th వరకు మాత్రమే ఈ సేల్ అనేది అవైలబుల్లో ఉంటుంది. లాస్ట్ టైం ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరి కోసం మళ్ళీ సేల్ వచ్చేసింది మన ఆశు సిల్క్స్ నుంచి. Thank you so much Sai. And మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.